తెలుగుదేశం పార్టీ, జనసేన నిన్న ఉమ్మడిగా 99 సీట్లు ప్రకటించగానే జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వైసీపీ నాయకులందరికీ కూడా దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయింది. తాడేపల్లి ప్యాలెస్ వణికిపోయింది. ఇవాళ వాళ్ళ మాటల్లో ఓటమి అంచునున్నామని తెలుస్తూ ఉంది, మేము భయపడుతున్నామని తెలుస్తూ ఉంది. నేను అడుగుతున్నా జగన్ రెడ్డి, మీ నాయకులకు చెప్పండి, why not 175 అన్నా మీకెందుకు అంత ఉలుకు, ఎందుకంత బెనుకు, ఎందుకంత భయం? అంటే ప్రజలు మిమ్మల్ని తిరస్కరిస్తున్నారనేది మీకు స్పష్టంగా తెలిసిపోతుంది. chandrababu naidu గారు పవన్ కళ్యాణ్ కలయిక వల్ల వైసీపీ ఉనికి కోల్పోయే ప్రమాదం ఉందనేటువంటి భయంతో మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతున్నాను వైసీపీ నాయకుల్ని, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక పార్టీ అధినేత, ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తాడనేది ఆయన చెప్తారు, మీకెందుకు అంత ఉలుకు? ఇవాళకి జగన్ రెడ్డి ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నాడో చెప్పగలిగాడని మేము సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు 77 మందిని ఎంపిక చేయడానికి 8 సార్లు నానా అవస్థలు పడి తిప్పలు పడి మీరు మారుస్తూ ఉంటే ఒక్కసారి తెలుగుదేశం జనసేన 99 మందిని ఈ రాష్ట్రంలో ప్రకటించింది. మీరు 77 మందిని మార్చిన వాళ్ళు ఉంటామో చివరి వరకు ఉండమో అనేటువంటి అభద్రతా భావంతో ఉన్నారు. మిగిలిన వ్యక్తులు అంతకంటే అభద్రతా భావంతో ఉన్నారు. ఎవరిని మారుస్తారు, ఎవరిని ఉంచుతారు అని. మీ ఎంపీలకు ఎమ్మెల్యే సీట్లు ఇస్తామంటే వద్దంటున్నారు, ఎమ్మెల్యే తీసేసిన వాళ్ళు ఎంపీ సీట్లు ఇస్తామంటే వద్దనేటువంటి నేపథ్యం. ఒక ఆయన చిత్తూరు తీసుకొచ్చి ఒంగోలులో పెడతాం, ఒక ఆయన నెల్లూరు తీసుకొచ్చి నరసరావుపేటలో పెడతాం. 2 జిల్లాలు 3 జిల్లాలు దాటి మీకు అభ్యర్థులు దొరకక, ఎందుకంటే పోటీ చేయటానికి ఎవరికి ఆసక్తి లేదు వైసీపీలో.